ఇప్పుడు ఈ వీడియో చేయడానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే మిత్రులారా, నేను గత రెండు మూడు రోజుల క్రితం ఒక ఛానల్లో మా ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి కొన్ని ఆలస్యం లేకపోతే కాలాతీతం సాచివేత ధోరణుల విషయంలో పలు విషయాల మీద మాట్లాడుతా, ఉదాహరణగా నేను కృష్ణా జిల్లా తాడిగడపకి ఎక్కడో కా కడప జిల్లాలో పుట్టిన వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు పెట్టడం అంటే అది సిగ్గుచేటు. అది తీయించుకోవడం ఇంతవరకు ఎవరి వల్ల కావటం లేదు, అక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరో కూడా పట్టించుకోకపోవటం సిగ్గుచేటు అని మాట్లాడాను. మాట్లాడింది అది కొద్ది వైరల్ అయింది. ఆ క్లిప్పు ఒక రెండు నిమిషాల లోపు క్లిప్పును బాగా వైరల్ చేసుకున్నారు. అది ఎందుకంటే కనెక్ట్ అయిన విషయం కాబట్టి, సమాజ కార్యకర్తలకి అందరికీ కనెక్ట్ అయిన విషయం కాబట్టి, సెంటిమెంటల్ మోర్ సెంటిమెంటల్ ఇష్యూ కూడా కాబట్టి. దానికి నిన్నటి నుంచి కొంతమంది విజయవాడకు చెందినటువంటి కాల్మనీ రాకెట్లో ఉన్నటువంటి నిందితులు, పోలీస్ స్టేషన్ గడప ఎక్కిన వాళ్ళు, అసాంఘికమైన కార్యకలాపాలతో సంబంధాలు ఉన్నవాళ్ళు, కొంతమంది ప్రజాప్రతినిధుల యొక్క తాబేదారులు, లేకపోతే మోచేతి నీళ్ళు తాగేవాళ్ళు, లేకపోతే గంజాయి బ్యాచి, వీళ్ళు నాకు పదే పదే ఫోన్లు చేయటం, హెచ్చరికలు జారీ చేయటం ఇవన్నీ జరుగుతాయి. వాళ్ళు ఎవరెవరు చేస్తున్నారు ఏంటనేది మొత్తం కాల్ హిస్టరీ డేటా అంతా కూడా నా దగ్గర ఉంది. వాళ్ళ బతుకులు ఏంటి, వాళ్ళు ఎవరు, వాళ్ళ పుట్టుపూర్వోత్తరాలు ఏంటి అనేది కూడా మొత్తం ఉంది. ఒకడు కాల్మనీ ర్యాకెట్లో ప్రధానమైన సూత్రధారి చాలా అవాకులు చవాకులు పేల్తా ఇష్టానుసారం మాట్లాడటం, కొంతమంది ఫోన్లు చేసి బెదిరించడం, ఆ డీపీల్లో కూడా ఒక ప్రజాప్రతినిధి ఫోటో, ప్రజాప్రతినిధి భార్య ఫోటో ఇట్లా పెట్టుకుని మాట్లాడటం అనేది నేను చూస్తున్నా. ఇదంతా ఎట్లా ఉందంటే ఉడతూపులు ఊపటానికి వీళ్ళు చూస్తున్నారు. నేను వీళ్ళకి ఒకటే చెప్పదలుచుకున్నా, కూతురు కనలేకపోతే అల్లుడి మీద పడి ఏడిచినట్టు, ఒరే బాబు మీ ముక్కును పడిసింగారుతుంది, మీకు తప్పులు జరుగుతున్నాయి, దీని మూలాన పార్టీకి మీకు కూడా నష్టం జరుగుతుంది, సరిదిద్దుకోండి, మీరు మరోసారి గెలవండి, ప్రజల కోసం మంచి చేయండి అని చెప్పే ప్రయత్నాల్లో నేను ఒక వెల్విషర్గా మాట్లాడితే వీళ్ళు ఉడతూపులు ఊపి నన్ను ఏదో బెదిరించాలి ఎదిరించాలని చూస్తున్నారు. నేను వీళ్ళకి ఒకటే హెచ్చరిస్తున్నా, మీలాంటి పిల్ల చేష్టలు, మీలాంటి నేలబోరు వ్యవహారాలు ఇంతకంటే మించినవన్నీ కూడా నేను చిన్నప్పుడే చూసేసినాను. విజయవాడలో విజయవాడలో రౌడీ రాజకీయాలు చూశాను, రాయలసీమలో ఫ్యాక్షన్ రాజకీయాలు చూసినాండి. మీరు కాదు కదా, మీ తలలో జేజమ్మలు వచ్చినా నా ఎంట్రుక కూడా బేకలేరు. జాగ్రత్త, ఖబర్దారు. మీరు అద్దాల మేడలో ఉన్నారు. అద్దాల మేడలో ఉండి రాళ్ళు విసిరితే తిరిగి కొట్టాను అంటే గోప గుయ్యమంటుంది ఒక్కొక్కడికి. సరే, ఈ రకంగా ఈ దీని ద్వారా కూడా నేను మరో హెచ్చరిక చేయదలుచుకున్నా. సరే, సిద్ధమే, మీరు యుద్ధం ప్రకటించారు, నేను సిద్ధమే.
పాత కృష్ణా జిల్లాలో పదహారు నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఇవాళకి ఆ నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గం గురించి, ఒక్కొక్క ప్రజాప్రతినిధి గురించి అన్నీ సవివరంగా నేను ఇక మొత్తం మొదలెడతా. ఏ ఎమ్మెల్యే ఇసుక వ్యాపారం చేస్తున్నాడు, ఏ ఎమ్మెల్యే యొక్క అనుచరులు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, కొడుకులు కానీ లేఅవుట్ల దగ్గర, బిల్డర్ల దగ్గర ఏమేమి ఎంత వసూలు చేస్తున్నారు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ల దగ్గర ఎంత వసూలు చేశారు, మొన్న లిక్కర్ సిండికేట్ల దగ్గర ఎవరెవరు వాటాలు పెట్టుకుని ఎవరెవరు బెదిరించి ఎవరెవరు టెండర్లు విత్డ్రా చేయించారు, ఫ్లై యాష్ ఎవరు వ్యాపారం చేస్తున్నారు, కృష్ణానదిలో ఇసుక ఎవరు తోడుకుపోతున్నారు, పేకాట క్లబ్లు ఎవరు నిర్వహిస్తున్నారు, కాల్మనీ ర్యాకెట్లో ఎవరెవరు ఉన్నారు, విజయవాడలో ఒక్కొక్క వాళ్ళ దగ్గర ఎంతమంది రౌడీ వసూళ్ళు మా మామూలు వసూలు చేస్తున్నారు అనేది సవివరంగా మాట్లాడతా. సరే చూసుకుందాం, మీరేంటో నేనేంటో చూసుకుందాం. నేను ఇప్పుడు వరకు కూడా తెలుగుదేశం పార్టీ బాగుండాలి, తెలుగుదేశం పార్టీ మనుగడలో ఉండాలి, రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి నాకు సంబంధం లేకుండా కూడా నేను ఒక వెల్విషర్గా నా శక్తియుక్తులు ఇచ్చేసి నాకు ఎటువంటి రూపాయి లాభం లేకపోయినా కూడా నేనేమి ఆశించకుండా పార్టీ దగ్గర నుంచి కానీ ప్రభుత్వం దగ్గర నుంచి కానీ నా సొంత ఖర్చులతో నేను ఐదు సంవత్సరాలుగా వైసీపీ మీద వాట్సాప్లో కానివ్వండి, సోషల్ మీడియాలో కానివ్వండి, రకరకాలుగా నా ప్రయత్నం నా వంతుగా ఉడత భక్తిగా నా కృషి నేను చేశాను. కానీ మీరు నాతో పెట్టుకుంటున్నారు, జాగ్రత్త, ఖబర్దారని చెబుతున్నా. మీకు నా గురించి మీకు పూర్తిగా లోతుగా ఏం తెలియదు అనుకుంటున్నా, పిల్ల చేష్టలు ఉడతూపులో ఊపుతున్నారు. నేను కనుక ఒక్కసారి కన్ను తెరిచానంటే మీ పునాదులు మీ కోసాలన్నీ కదిలిపోతాయి. సరే జాగ్రత్త చూసుకుందాం. నేను చంద్రబాబు గారికి, లోకేష్ గారికి కూడా చెబుతున్నా, మీ ఎమ్మెల్యేలని కట్టడి చేసుకుని వెల్విషర్స్ ఎవరైతే మేము మాట్లాడుతున్నామో పార్టీ కోసం, ప్రభుత్వం కోసం, మా మీదే కనుక కత్తులు తిప్పాలని ప్రయత్నం చేసి మా మీద రాళ్ళు ఇసరాలని కనుక ప్రయత్నం చేస్తే ఒక్కొక్కళ్ళు నడుములు కూలగొడతాను, కదలగొడతానని చెబుతున్నాను. మీరు కంట్రోల్లో పెట్టుకోమని కూడా సవినయంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను లోకేష్ గారికి, చంద్రబాబు గారికి. ఇది భయపడి మాత్రం కాదు, ఎందుకంటే ఉభయదారకం, అందరూ బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, ప్రభుత్వం బాగుండాలి, తెలుగుదేశం బాగుండాలని కోరుకునే వాళ్ళు నేను ప్రథమంలో నేను కూడా ఒకడిని కాబట్టి చెబుతున్నాను. కృష్ణా జిల్లా ప్రజాప్రతినిధులు ఎవరైతే అవాకులు చవాకులు పేరు ఇష్టానుసారం చివర మూడు అక్షరాలు రెండు అక్షరాలు ఏదో ప్రజా ఆశీస్సుల ద్వారా ఎమ్మెల్యేలు ఎంపీలు అనే పదవులు వచ్చి దాన్ని అడ్డం పెట్టుకుని మేము పెత్తనం చేస్తాము, రాజ్యాలు వెళ్తాము, బెదిరిస్తాము, అదిరిస్తామని కొంతమంది పగటికళ్ళకు అంటున్నారో వాళ్ళందరికీ జాగ్రత్త. మీ పుట్టు పూర్వోత్తరాలు, మీ బతుకులు, మీ కులగోత్రాలు అన్నీ బయటికి తెస్తా. నా గురించి మొదలెట్టారు కదా ఒకటి, సరే సిద్ధమే. ఇంకా మొత్తం ఒక్కొక్కటి బతుకు ఏంటనేది రేపు నుంచి సాకిరీ పెట్టి నేను కూడా నా వ్యక్తిగతంగానే నేను ముందుకు వస్తా. ధన్యవాదాలు.